Ashwini Kumar దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నటువంటి Mahavatar సిరీస్ 3D animation సంబంధించిన వాటి లైనప్ అనేది చూద్దాము. ఫస్ట్ Mahavatar నరసింహ అనేది 2025లో రిలీజ్ అయింది. తర్వాత 2027లో Mahavatar పరశురామ్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత దీనికి సంబంధించి 2029లో Mahavatar రఘునందన్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత 2031లో Mahavatar ద్వారకాధీశ్ అనేది లైన్లో ఉంది. తర్వాత 2023లో Mahavatar గోకులానంద అనేది ఉంది. తర్వాత 2035 నుంచి 37 వరకు కల్కి 1 అండ్ 2 అనేది రెండు పార్ట్ల రూపంలో రిలీజ్ అవుతున్నట్టుగా ఈ షెడ్యూల్ అనేది ఉంది. Mahavatar నరసింహ అనేది 2025లో ఆల్రెడీ రిలీజ్ అయింది. యానిమేషన్ చిత్రాల ద్వారా విష్ణు యొక్క నాలుగో అవతారాన్ని హిరణ్యకశిపుడిని సంహరించడం దీనిలో ప్రధాన ఇతివృత్తంగా కథ అనేది ఉంది. తర్వాత రెండవది 2027లో Mahavatar పరశురామ్ అనేది నవంబర్ 2026 నుంచి షెడ్యూల్కి రెడీలో అవుతుంది. ఇది పరశురాముని పరాక్రమాన్ని తెలియజేస్తుంది. ఇది విష్ణు యొక్క ఆరవ అవతారమైన పరశురాముడి యొక్క పరాక్రమాన్ని తెలియజేస్తుంది. వీళ్ళ తర్వాత చిత్రం 2029లో Mahavatar రఘునందన్ అనే రూపంలో ఉంటుంది. దీనిలో అయోధ్యలో రామరాజ్యం, వనవాసం, రామరాజ్యంలో రాముడు ఆదర్శ పాలకుడికి ఎట్లా నిలిచాడు అనే ఇతివృత్తంతో ఉంటుంది. దీనికి సంబంధించి తర్వాత 2 సంవత్సరాల కంటే 2031లో Mahavatar ద్వారకాధీశ్ అనేది ఉంటుంది. దీనిలో శ్రీకృష్ణుని యొక్క రాజకీయ చతురత, యుద్ధ వ్యూహాలు మరియు ముఖ్యంగా భగవద్గీత గీతోపదేశం ఉంటుంది. తర్వాత 2033లో Mahavatar గోకులానంద అనే cinema ను వీళ్ళు నిర్మిస్తారు. నవనీత చోర, గోపాలుడు, కాళింగ మర్దన అనే శ్రీకృష్ణునికి సంబంధించిన విషయాలు, యశోద నందిని సంరక్షణలో శ్రీకృష్ణుడు ఉండడం దానికి సంబంధించిన విషయాలు దీనిలో ఉంటాయి. ఇక తర్వాత 2035లో Mahavatar కల్కి అనేది కలియుగాంతానికి సంబంధించిన cinema అన్నమాట. ఇది వస్తుంది. తర్వాత దీనిలో సెకండ్ పార్ట్ 2037లో వస్తుంది. దీనికి సంబంధించిన కల్కికి సంబంధించిన విశేషాలు దీనిలో ఉంటాయి. ఇక Mahavatar సిరీస్ గురించి మనం చూస్తే సాంకేతిక నైపుణ్యం అనేది వీళ్ళది అద్భుతంగా ఉంటుంది. అత్యాధునికమైన మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. 3D animation కూడా భారతీయ పురాణాలను సజీవంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ప్రపంచ స్థాయి విజువల్స్ ఎఫెక్ట్ అనేది ఉంది. సంగీతాన్ని కూడా ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. తర్వాత వీళ్ళ దృష్టి ఎట్లా ఉందంటే భారతీయ పౌరాణిక గాథలను అంతర్జాతీయ ప్రేక్షకులకు పరిచయం చేయటము, అంతేకాకుండా తెలుగు చిత్ర పరిశ్రమలో దానికి సంబంధించి పౌరాణికానికి సంబంధించి ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళడం అనేది వీళ్ళ ముఖ్య ఉద్దేశంగా ఉంది. అంతేకాకుండా యానిమేషన్ రంగంలో నూతన ప్రమాణాలను సృష్టించడం కూడా దీనికి లక్ష్యంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సాంస్కృతిక వారసత్వాన్ని భద్రపరిచి భావితరాలకు అందించే లక్ష్యంతో ఇది ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ చిత్రాలు కూడా విజయాన్ని సాధిస్తాయని ఆశిద్దాం.